ఇది ఇది ఇంకా బాగుంది.
పట్టు కలర్ కలర్. ఏం షాప్ రా అది?
ఇసుక మొట్టబడ్డది నాకే మళ్ళా.
ఇసుక మొట్ట.
Hello guys,
Hello
Hello guys,
welcome back to our channel Jungleboy Jc.
guys, welcome back to our channel Jungleboy J C.
ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం.
చాలా రోజుల తర్వాత జంగిల్ బాయ్ జేసీ ఛానల్కి వచ్చినాం మేమైతే.
మా చెరువు అయితే నిండింది,
చూస్తున్నారు కదా, ఐదు రోజుల నుంచి పడుతుంది వాన.
నిండింది. ఐదు రోజుల నుండి వానలు కొడతానాయి.
ఫుల్ వానలు
ఇవాళ ఎట్లయితే అట్లా చేపలు పడదామని వెళ్ళినాం బయటికి.
ఎట్లయితే వెళ్ళినాం బయటికి.
చూసారు కదా గాలాలు
అయినా కానీ వాన పడుతూనే ఉన్నది.
చూసారుగా
మేమైతే
చూసిల్లుగా.
చూసిరుగా గాలాలు ఇగో
గాలాలు ఉన్నాయి, పోతానం ఇక.
అబ్బో ఇవాళ వేరే లెవెల్ ఇక ఎంజాయ్మెంట్.
తుఫాను వానే
ఇవాళ మొత్తం పోరాటమే మరి.
తగ్గ పోరాటం.
రండి.
మళ్ళా రేపు మళ్ళా కూడా
మళ్ళా రేపు గట్టనే ఇక.
కానీ వాస్తవం తెలుసా, ఐదు రోజుల నుంచి వాన పడ్డా మా అక్కడ మత్తడి వాళ్ళే, మా చెరువు అంత పెద్దది కాబట్టి.
అట్టుంటారు మళ్ళీ మా చెరువుతోనే.
వాళ్ళు వేసేవు ఎర్రలు.
ఓ రాజేష్, ఎందుకు రే ఇచ్చులు లోతుందారా?
ఓ
దునకలేను కానీ
నువ్వు దునకలేవురా,
ఇవాళ కాదురా.
దునకలేను మరి ఏం చేయాలి చెప్పు.
దునకలేవు.
చేపలు పట్టలేమో కానీ ఈ పొక్కల నుండి ఈ వాగులు దాటుడు కానీ
అరే ఇది బాగా రా.
వాగకుండా పొలం ఇది ఎట్లా కాళ్ళు ఎత్తలేదు పోయింది కాళ్ళు
పా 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 నన్ను కూడా పడ్డాడు.
కథ.
బ్యాగ్ మళ్ళీ బ్యాగ్ మళ్ళీ
వెనకాల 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 ఇలా పొక్కలు లేవు, అడిగేస్తే మా బాకీ
అవుతుంది, అందుకని అవుతుంది.
ఆగకుండానే పోతుందిగా.
ఓ నువ్వు భయపడతాను వారా మరి. పా నేనక నేను లేనా? పా.
దా అన్నయ్య సాటర్డే
ఏంది నేను విడిస్తాను గారా?
రావే ఒకరు రాలే జరా
నేదే పోతాను రా, నాకు సంబంధం లేదు.
అన్నయ్య వీకనే అన్నయ్య ఇంట్లో లోతున్నది.
ఏడున్నది ఏమైనా ఎట్లా చిన్నే
నీ నువ్వంటే పొడుగున్నావు అన్నయ్య.
అన్నయ్య చెప్పన్నయ్య. దా ధైర్యం చేయి.
ఆడు ఉండద్దా కదా, దాని నుంచి
ఉత్తదే రా, పొక్కరే వీళ్ళు ఆడు భయపెడిచ్చిళ్ళు. ఉన్నదా లోతు?
అంత ఉసికే. ఇదే మా చెరువు, చేపలు ఆహారం ఆహారం దొరకాలి.
అయితే చేపలు పట్టుకుని రాపోరా.
ఇప్పుడు మనం పోయేదే గాలం వేసి చేపను పట్టాలి.
మంచిగున్నారా నువ్వు గమ్మతిగా. ఇంకొద్ది కొడితే మత్తడి పడు గారా.
కొద్దిగా కొడితే మత్తడి అయ్యపో.
నీ మత్తడేది?
అయ్యో మా మత్తడి అగ్గో పాడుతున్నారు మా ఫ్రెండ్స్. అగ్గో ఉండబోతే ఏ నాకు
జాగ్రత్త మరి.
రాసిండు
ఏమో రాసిండు?
రాసిండు.
లొంబా పడ్డావు అనుకో.
అదిగో అక్కడ చూడు.
అలా.
అరే కొట్టరా
రాజేష్ గారు పోయి తెస్తాడు.
అదిగో మొట్ట మొట్ట
ఏందిరా
కొట్టా అంట.
మొట్ట
మొట్టనా?
అదిగో
రాజేష్ గారు పోయి
ఇప్పుడు దిగి పట్టుకొని వస్తాడు మనోడు.
పొడరా పొడరా పొడరా.
అటే పోయింది అనుకో.
అది పోతుంది పోతుంది, పోయి పట్టుకొని రాపో.
ఏ అది ఈడే పోవాలి.
పో రాజేష్, రాజేష్ పోరా.
ఎట్లా నేను పోన్లే.
ఏ గట్ల పోరా, దిగిపో, ఉంటాం కారా. ఇప్పుడు మన వచ్చింది చేపల కోసం.
చచ్చింది.
సావలే సావలే సావలేరా.
కావాలి అది నీళ్ళు చస్తాను.
అగో
అదిగో అది దాని వాటర్
రాజేష్ గారు పోయి తెస్తాడు. మరి ఎందుకురా మరి ఇక గిట్లా అన్నప్పుడు గాలాలకి రాదు.
చి నేను చెప్ వేస్ట్గా చెప్పిన నేను మొట్ట అని.
అందరు చెప్తాను.
నన్ను
పో మరి, చెప్పినాడు పోవాలి.
ఏ నేను పోను,
ఆగు
అదృష్టవంతుడు నువ్వే వెళ్తా.
పోరా
ఏ పోను
సేపు అన్నది.
గ్లాస్ మందు పోసి
ఏ గా
ఎంత గట
ఏనా ఉంటాయి కవర్ కవర్లు లేవా? రెండు నెత్తి మీద రెండు ఉన్నాయి. పట్రా,
ఆగరాదులే అని
ఇది కాదా కవరు?
ఏ పట్రా ఆదురా.
క్యాచ్ పడతారు కదా ఇసురుతా.
ఇసురు ఆగు
పోదే
ఏ అదేం పట్టుడే?
ఆగు.
ఏ దొరకదు, నిజం చెప్తా దొరకదు అది.
దొరుకుతాయి అది ఏది కానీ ఏది చూపిరా. ఓకే
చెరువు. This is the Dudekula చెరువు. ఇగో ఇది దూదేకుల చెరువు మత్తడి.
ఓకే.
యా అందరిగా ప్రిపేర్ అయిండు. ఈ మత్తడి ఎక్కి ఇటు వస్తుందని,
మత్తడి ఎక్కచ్చు కదా చెరువు నీళ్ళు.
చెరువు నీళ్ళు ఇట్లా ఎక్కి ఇటు వస్తాయని మత్తడిలో పెద్ద చేపలు పోకుండా పెద్ద చేపలు పోకుండా అటు కట్టి దానికి వల కడతారు. పెద్ద చేపలన్నీ ఇటు ఆగుతాయి, చిన్న చేపలు పోయేటి పోతూనే ఉంటాయి.
అచ్చా, అందుకే నారా కొయ్యలేసింది.
మొదలు పెడదామా?
ఇక మొదలెడదామా?
పెడదాం పెడదాం.
లొకేషన్ అయితే హైలైట్ ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి చూపివా.
హైలైట్ ఉంది. ఒకసారి ఇట్లంతా చూడండి,
మాకేందంటే మేము ఆడడానికి పర్ఫెక్ట్గా ఉంది ఫిషింగ్ చేయడానికి.
అవును,
highlight Plus దాన్ని వేస్తే పెద్ద పెద్ద కొర్రె మొట్టలు
Let start the hunting.
ఏంటి
కొర్రె మెటలాడ దాని ఏంటిది?
కుర్రె మొట్టలు
గొర్రె
కొర్రె మెటలు
అవి ఎట్లుండే చెప్పురా.
నల్లగా
ఇంతమంది పట్టినావు కారు అక్కడ
నల్లగా ఇంత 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 పెద్దగా అయితే
ఎంత ఎంత
నల్ల ముందట గిట్లుంటది గుండ్రంగా.
వెనక తోక
నీ కింద పడ్డాయంటే చల్లబడు.
ఏమన్నా అది పెట్టుకుంటే ఇంకా కాలే.
ఏంటిది ఏంటిదిరా?
ఎర్ర ఎర్ర
ఎర్రనా?
ఇది ఏంది ఇది ఆగుతానే ఎర్ర పెట్టిండు వాళ్ళను.
భలే వేసిండు బాబు.
ఇగో ఎక్కువ మాట్లాడద్దు గాలాలేసి.
అలా
ఎర్రే అదే నీకు గుర్రా? సగం తిన్నదా? గుంజుకొని పోయింది. ఏ స్టెప్ పెడతాను. ఏయ్ ఏయ్ పోయింది పోది. పోయింది పో.
గట్ల చిక్కిచ్చింది కానీ
అవతల పోయింది.
ఏ చేపరా అది?
బక్కి
చిన్న బక్కి.
చిన్న బక్కి నాకు పడ్డది.
గతి గది.
నాకు ఏమి పని లేదు.
ఎర్ర
ఏం చేపరా? బక్కే పడ్డదా నీకు కూడా?
అరే ఎవడన్నా ఒకసారి వేస్తే ఉంచుతాడు, పది సార్లు తీస్తాడు అని.
గదే సైజేనారా? ఏ ఎల్లేసి
అరే కానీ కళ్ళు గుచ్చుకుని వస్తాను లేదు, కొట్టుకుంటాను అది వస్తాను లేదు.
తీయలేదారా ఇంకా? తీ తీ కారు కడుగుతాడు. ఇంకోటి పడ్డదారా?
కర్రల్లో గుచ్చుకోటి.
చిన్న చిన్న నా చూసిలా
అరే పంది పరకలు కూడా ఉన్నాయి.
పంది వరకు పడేసినావు కానీ నన్నట్టే.
మరి పంది పరకన పడేస్తాను.
అక్క మంచిగా పట్టిండు మా
తీరా తీ తీ తీ.
తీ పంది పరక తీరా, ఇది తీరా.
తీగ మస్తు ఉన్నది చేప.
ఏ మెల్ల మరి.
అయినట్టురా బాబు నువ్వు
మనకి పంది పరకలు వచ్చేస్తాయి.
అబ్బా పంది వరకు వచ్చేస్తే
లేదు లేదు.
కారు కడేదా అన్నాడు.
ఏ దాన్ని ఓనియకురా, ఓనియకురా
రే రే ఊరు నీవు నువ్వు మంచిగా ఉన్నావు కారా? పట్టిందిరా పట్టిందిరా, నిగ్గురా నిగ్గురా.
ఈ అక్క
పంది పరకే.
ఏ
అది కదా,
నేను
పట్టు పట్టు పట్టు, గాలం ఊసిపోయింది.
ఇది ఇది ఇంకా బాగుంది.
పట్టు. కలర్ కలర్ ఉన్నది ఏంద్ర ఇది?
Design fish design fish design fish photo తీసుకో ఫోటో తీసుకో.
ముందు పట్టుకుంది రా, ఈడో చేస్తాడు. పట్టుకు
ఫ్రెండ్స్ భలే ఉంది కదా, అవి వాళ్ళు కొట్టుకుంటా అని
అరే ఆగరా. పెట్టు చూపి చూపి. ఏం
ఇది పడిపోతా అది నా బట్టాలంటే అనిపిస్తాను. మురులు ఉన్నాయి పోద్ది దీనికి పైన ఇక డిజైన్గా. బా వావ్ పట్టదు పట్టదు పట్టదు.
రెడ్ అంటే రెడ్ అంటే
ఏం షాపరా అది?
ఇదేమో నాకు తెలియదు. ఓకే, ఏం చేప కార్తీక్ ఇది?
నన్ను నీ చూసుకోరా, పక్కలు పక్కన పెట్టరా. ఆగా ఆగా పోతుంది. నెగ్గి నిగ్గు నిగ్గురు. ఏది అదేం చేపరా?
మరి ఇంతకన్నా చిన్న చేప ఉండదు అనుకుంటా.
అంత చిన్న చేపనా?
ఊరిని
అదేం చేపరా? ఆహా
నాకైతే తెలియదు, కార్తీక్ తెలియదు దీని పేరు.
చూపి ఒకసారి.
మళ్ళీ నేను పెట్టిందా?
పడ్డదిరా. ఏదిరా బక్కి? అదేనా ఇంతమందిదేనా?
ఏం షాప్ రా అది?
ఇసుక మొట్ట పడ్డది నాకే మళ్ళా.
ఇసుక మొట్ట తీ మళ్ళా మళ్ళీ నువ్వే ఫస్ట్ ఓపెనింగ్ చేసినావు ఏడు మూలకు.
ఈసారి నాకు.